పరిశుద్ధుడవైన తండ్రి, నీ ఆత్మ మాలో నివసిస్తున్నట్లయితే ఆత్మఫలము దయాలుత్వము అనగా దయగలిగిన తత్వము, కఠినత్వము కాదు, కర్కశత్వము కాదు, కానీ కనికరము కలిగి మేము జీవిస్తాం. ఈరోజు మాలో ఎవరెవరైతే నాయన తమ జీవితంలో ఏ సమస్య గుండా వెళుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం ప్రార్థన. నీ సన్నిధిలో మోకరించినట్లయితే పోగొట్టుకున్న లేక చేజారిపోతున్న భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, చేజారిపోకుండా మళ్ళా తీసుకొచ్చి వారి చేతిలో పెట్టగలిగిన మహా గొప్ప దేవుడు నాయన. ప్రార్థన ద్వారా అద్భుతాలు చేస్తావు. అదే సమయంలో ఈ ఆత్మీయ ప్రయాణంలో మా చుట్టూ నాయన దయ పొందుకోవలసిన వాళ్ళు కనిపించినప్పుడు దయను చూపించే మనస్సు మాకు దయచేయమని, దయతో మా హృదయాలను నింపమని. దావీదు చూపించిన దయ తన కుటుంబాన్ని తిరిగి పొందుకోవడానికి దోహదపడింది. అలాగే మా జీవితాల్లో మేము చూపించే దయ మా జీవితంలో నీవు మహాదయ చూపించటానికి కారణమవుతుంది. కనికరపడుడే, అప్పుడు మీరు కనికరించబడతారని చెప్పావు. నీ కనికరమును పొందుకోవడానికి మేము కనికరమును చూపించాలి, దయను చూపించాలి. అట్టి దయా గుణాన్ని మాకు సమృద్ధిగా దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.